Hi friends, welcome to మన Ratnam competitive channel. So ఈరోజు ప్రతి ఒక్కరు కూడా DSC ఫైనల్ KEY ఇచ్చిన తర్వాత నేను ఇదే విషయాన్ని మీకు ఇంచుమించుగా ఒక ఫిఫ్టీన్ డేస్ బ్యాక్, రెండు మూడు వారాల క్రితం చాలా స్పష్టంగా DSC ఫైనల్ KEY గురించి, ప్రైమరీ కీ గురించి, అలాగే నార్మలైజేషన్ విధానాన్ని గురించి మీకు చాలా స్పష్టంగా చెప్పాను. సో కొంతమంది స్పోర్టివ్గా తీసుకున్నారు, ఆ ఊరికి అట్లాగే ఉంటుందిలే ఫైనల్ కీలో అనుకున్నారు. ఈరోజు కేవలం ఒక్క పావు మార్కుతో పాయింట్లో వాళ్ళ ర్యాంకులు అనేవి అటు ఇటు తారుమారైపోయినటువంటి పరిస్థితి మీరు చూడండి. సో చాలామంది అభ్యర్థులు అయితే కనుక మేము ఫైనల్ కీలో ఫస్ట్ కీలో మా ఆన్సర్లు కరెక్టు యాజ్ పర్ ఇచ్చినటువంటి పాఠ్యపుస్తకాలు, సో ప్రభుత్వం యొక్క పాఠ్యపుస్తకాలు, తెలుగు అకాడమీ పుస్తకాలు, అది ఇంటర్మీడియట్ స్టాండర్డ్తో ఉన్నటువంటి పుస్తకాలు, ఇవి ఈ టెక్స్ట్ పుస్తకాల ప్రకారం ఈ ఆన్సర్లు కరెక్ట్ పేజీ నంబర్లతో పెడుతున్నారు. కానీ ఇక్కడ చూస్తుంటే ఫైనల్ కీకి వచ్చేటప్పటికి వాళ్ళ ఆన్సర్లు ఏమైనాయి, తారుమారైపోయినాయి. వాళ్ళ ఆన్సర్లన్నీ కూడా చేంజ్ అయిపోయినటువంటి పరిస్థితి. ఎందుకంటే ఒక్క క్వశ్చన్ రాంగ్ అయినా, సో ఒక్క మార్కు తగ్గిన, ఒక్క అర మార్కు తగ్గినా కానీ కింద వాళ్ళు పైకి, పై వాళ్ళు క్రిందకి. నేను ఇదే విషయాన్ని ఆల్రెడీ గతంలో కూడా చెప్పాను. మీరు ఇప్పుడు అర్థం చేసుకుని చాలామంది ఏంటంటే విపరీతంగా వీళ్ళు మెసేజ్ కానీ కాల్స్ కానీ చేస్తూ ఉన్నారు. సార్ మీరు గతంలో చెప్పారు, మేమేమో పెద్దగా పట్టించుకోలేదు, ఇప్పుడు ఫైనల్ కీలో మా ఇన్ని తప్పులు కనిపిస్తున్నాయి, అది కరెక్టో, టెక్స్ట్ బుక్ ప్రకారం ఇవన్నీ కరెక్టో, కానీ ఇందులో తప్పులు. తీరా చూస్తే డి డిఎస్సి యొక్క కన్వీనర్ గారు కానీ పాఠశాల విద్యాశాఖ ఏం చెప్పింది, ఇక మేము ఫైనల్కి ఇచ్చేసాము, మీరు ఏ విధమైనటువంటి అభ్యంతరాలను రేస్ చేసినా వాటిని మేము పరిగణలోనికి తీసుకోము అని చెప్పారు. మరి ఏం చేయాలి? మరి ఇక్కడ మార్కుల్ని వృధాగా పోగొట్టుకోవాలి. వచ్చేటువంటి ఉద్యోగాలు చాలామంది అయితే మా మార్కులు డెబ్భై నాలుగు ఉన్నాయి సార్, మా మార్కులు డెబ్భై ఒకటి ఉన్నాయి. ఎందుకంటే వీళ్ళు రేసులో ఉన్నటువంటి అభ్యర్థులు, వీళ్ళు రేసులో ఉన్నటువంటి అభ్యర్థులు సెవెంటీ దాటినటువంటి వాళ్ళైతే నేను మీకు ముందే చెప్పాను, మీరు చూసుకోండి సెవెంటీ దాటినటువంటి వాళ్ళు, సో వాళ్ళ యొక్క రిజర్వేషన్స్ ప్రాతిపదికన, పోస్టులు ప్రాతిపదికన వాళ్ళ రేసులో ఉన్నటువంటి అభ్యర్థులు. ఇప్పుడు ఏంటి పరిస్థితి?
ఏంటి దీనికి దీనికి మార్గం లేదా? సమస్య ఆల్రెడీ వీళ్ళు ప్రభుత్వం దృష్టికి మేము తీసుకుని వెళ్తున్నాం సార్, మేము ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్ళాలి ఖచ్చితంగా, రేపు విద్యాభవన్లో మేము మాట్లాడాలి, విద్యాభవన్లో అడగాలి. తప్పేం లేదు, మీకున్న సమస్యను బట్టి మీరు అడగండి. కానీ ఇక్కడ ప్రభుత్వం అయితే ఆల్రెడీ పాఠశాల విద్యాశాఖ అయితే కనుక ఈ విషయాన్ని చెప్పారు. ఇక మేము కలపము అని అన్నారు. ఫైనల్గా ఫైనల్గా కలపము అని చెప్పారు. మరి మీరు ఇచ్చిన ఆన్సర్సు, మీ క్వశ్చను ఇచ్చినటువంటి ఇవన్నీ కూడా వాళ్ళు పరిగణలోనికి మీరు వెళ్ళిన విధానాన్ని బట్టి, మీరు చెప్పే విధానాన్ని బట్టి మీ క్వశ్చన్ ఆన్సర్ వాళ్ళు కన్సల్ట్ చేస్తే ఖచ్చితంగా అయితే కనుక మీకు మార్కులు కలపాలి. అది మాత్రం వాస్తవం. ఎందుకంటే మీరు ఇంతకు ముందు పెట్టినా కానీ వాళ్ళు ఇక్కడ తీసుకోలేదు అంటే అది చాలా బాధాకరమైనటువంటిది. సో దీంతో చూడండి, ఫైనల్ మార్కుల్లో కొంతమందికి మేలు జరిగినాయి. అదేందా ఇంచుమించుగా ఒక ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళకైతే కనుక మంచి స్కోర్లు కలిసినాయి. అదే కొంతమందికి ఎలా ఉందంటే అసలు నేను మార్క్ కలుస్తుంది అనుకోలేదు సార్, కానీ మార్కులు కలిసినాయి. కలుస్తాయి అనుకోలేదు కానీ కలిసినాయి. కానీ కొన్నాటికేమో అనుకున్న ఆన్సర్లు ఏవైతే ఉన్నాయో అవి రాంగులు అయిపోయాయి. దీనివల్ల మళ్ళీ మార్కులు ఏమైనా తగ్గిపోయాయి, వీళ్ళకి మార్కులు తగ్గిపోయాయి. అంటే వీళ్ళ పెట్టనివి రెండు యాడ్ స్కోర్లు వచ్చినాయి, డబల్ ఆన్సర్లు ఏవైతే ఉన్నాయో అలాంటి వాటికి వచ్చినాయి. మరికొన్ని వీళ్ళ కరెక్ట్ అని పెట్టినటువంటి వీరి యొక్క ఫైనల్ కీలో ప్రైమరీ కీకి ఫైనల్ కీకి వ్యత్యాసంలో ఈ ఫైనల్ కీలో వీళ్ళ మార్కులు తగ్గిపోయినాయి. మీరు చూడండి, కావాలంటే నేను చెప్పింది ఊరికనే ఏదో సరదాగా కొంతమంది అనుకోవచ్చు, నేనేం కాదని చెప్పట్లేదు. ఇది జరిగింది వాస్తవం, ఇవే ఉన్నాయి. మరి ఫైనల్ కీతోనూ రేపు నార్మలైజేషన్లో నార్మలైజేషను దీని ప్రభావం ఉంటుందండి, ప్రభావం లేకుండా ఉండదు. అదే ఎస్పెషల్లీ ఎస్జిటి వాళ్ళు, దీని ఎస్జిటి వాళ్ళకి ఈ విషయాలన్నీ కూడా చెప్పే బాబు ఇక్కడ మీకు కొంతమంది వాళ్ళు ఏదో రకరకాల కొన్ని ఛానల్స్ వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారంటే మీకు అరవై ఉన్న అరవై ఐదు మార్కులున్న ఉద్యోగం వచ్చేస్తుంది. ఎందుకు వస్తుంది అరవై అరవై ఐదు మార్కులు? ఇవాళ డెబ్బై వచ్చినా డెబ్బై ఐదు వచ్చినా కానీ ఎలా ఉందంటే వాళ్ళకి గుండెల్లో రాయి పడిపోతుంది, వస్తుందా రాదా. నాకు తొంభై మార్కులు వాళ్ళు ఫోన్ చేసి ఉద్యోగం రాదేమో అని చాలామంది బాధతో ఉన్నారు, తొంభై మార్కులు వచ్చినటువంటి వాళ్ళు. ఇది ఇంకా మీకు చాలామందికి అర్థం కావట్లే, జరిగిన పరిస్థితి ఏంటి, వచ్చిన మార్కులు ఏంటి, వాటి బేస్ ఏంటి, ఇవన్నీ చాలా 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 కాంప్లికేటెడ్ ఉన్నాయి. మీరు ఇది ఆలోచన చేసుకుని తప్పేం లేదు. నేనేంటంటే ఉన్నది ముఖం మీదే అభ్యర్థులకు చెప్తానండి, ప్రతి విషయాన్ని ముఖం మీదే అందరికీ కూడా నేను మీకు చాలా స్పష్టంగా చెప్తున్నా. సో దయచేసి మిత్రులారా మీరందరూ వాస్తవాలను మీరు తెలుసుకోండి ఖచ్చితంగా ఖచ్చితంగా అయితే కనుక. అలాగే సర్టిఫికేషన్ వెరిఫికేషన్ ఇవన్నీ కూడా వాళ్ళు చెప్పారు. సో దానికి సంబంధించింది కూడా నేను తర్వాత మీకు చెబుతాను. ఇక కొన్ని కొన్ని ఉద్యోగాలు ఉన్నాయి. సో మీరు పట్టు విడవకుండా పట్టు విడవకుండా దయచేసి సో ఒక మార్కుతోనూ అర మార్కుతోనూ పావు మార్కు దగ్గరతో వచ్చి ఇలా బాధతో ఉన్నటువంటి అభ్యర్థులు దయచేసి మీరు ఎవ్వరు బాధపడకండి. ఎందుకంటే ఖచ్చితంగా మీకు ఒక అవకాశం అనేది వస్తుంది. ఓకేనా సార్? ఎప్పుడు వస్తుంది సార్? ఎనిమిది సంవత్సరాల తర్వాత ఇప్పుడు వచ్చింది, మళ్ళీ ఇంక ఎనిమిది సంవత్సరాలు ఆగమంటారు అని. సో ఇదేదో మీరు నారా లోకేష్ గారిని అడగాలి, నన్ను అడిగితే నేను నాకు ఉపయోగం ఏమి లేదుగా అది. సో నేను మీకు మీ మంచి కోసం ఎప్పుడు మీ శ్రేయభిలాషిగా చెప్తున్నా, దయచేసి జాగ్రత్తగా ఉండండి. ఏ ఎలాంటి టెన్షన్ అయితే కనుక మీరు పడకండి. మీకున్న మార్కులు ఏదైనా ఉంటే కనుక కామెంట్ చెప్పండి, లేదంటే నాకు వాట్సాప్లో మీరు మెసేజ్ పెట్టండి, నేను మీకు రిప్లై ఇస్తాను, ఖచ్చితంగా ఇస్తాను. ఓకేనా?